ఈ రోజు ఈ స్లాబ్ అనేది వేస్తున్నారు. వాళ్ళు ఎలా సెట్ చేసినారో మీకు అయితే చూపిస్తాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూసుకుంటే బాత్రూమ్ కోసం అయితే స్లాబ్ కన్నా ఒక అడుగు కిందికి అనేది పెట్టినారు. ఎందుకంటే బాత్రూమ్ లో పైపులు వస్తాయి కదా కింద, అందువలన పైపులు వచ్చిన తర్వాత concrete వేసేస్తే స్లాబ్ లెవెల్ వచ్చేస్తుంది బాత్రూమ్. మన ఇండియాలో అయితే బాత్రూమ్ అనేది హైట్ ఉంటుంది, ఇక్కడ స్లాబ్ లెవెల్ కరెక్ట్ ఉంటుంది బాత్రూమ్. కిచెన్ కానీ చూడండి, ఒక అడుగు కిందికి అనేది ఉంది. కిచెన్ లో కానీ పైపులు వస్తాయి కదా, పైపులు వచ్చిన తర్వాత concrete మొత్తం వేసేస్తారు. వేసేసిన తర్వాత కిచెన్ కానీ స్లాబ్ లెవెల్ మొత్తం ఇంట్లో ఒకే లెవెల్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే చెక్క బాక్స్లు అయితే ఉన్నాయి. ఇవి సెంట్రల్ ఏసీ కోసం హోల్స్ పెట్టినారు, ఇవి చూడొచ్చు మీరు. ఇక్కడ కరెంట్ పైపులు అనేది పెట్టినారు కదా, ఒక్క జంక్షన్ బాక్స్ కానీ ఉండదు ఇక్కడ. ఇక్కడ ఎక్కువ పిఓపి వాడతారు, పిఓపిలో అయితే సెట్టింగ్ అయితే చేసుకుంటారు వాళ్ళు. ఇక్కడ కానీ చెక్క బాక్స్ అనేది ఒకటి ఉంది సెంట్రల్ ఏసీ కోసము. ఇక్కడ కానీ చెక్క బాక్స్ ఉంది సెంట్రల్ ఏసీ కోసమే. ఇవన్నీ రూమ్ టు రూమ్ కనెక్షన్ ఏసీలు ఇవి. కడ్డీల కింద బెచ్చులు అనేవి ఇట్లా అన్నీ పెడుతున్నారు, మీకు చూపిస్తా చూడండి. చూడవచ్చు మీరు, పెట్టినారు కడ్డీల కింద బెచ్చులు. ఇది ఒక బాత్రూము. ఇక్కడ కానీ ఒక అడుగు కిందికి అనేది ఉంది స్లాబ్ కింద, చూడవచ్చు మీరు. ఇది స్లాబ్. ఈ రోజు అయితే స్లాబ్ వేస్తున్నారు, మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూడండి.